ఇక సర్కార్ భూములు కబ్జాలకు గురవుతున్న శేర్లింగంపల్లి ఎంఆర్ఓ నిర్లక్ష్యం. కేశవ్ నగర్లో పర్మిషన్ లేకుండా నిర్మాణాలు, ప్రభుత్వ భూముల్లో భారీ అక్రమ కట్టడాలు, సర్వే నంబర్ ముప్పై ఏడులో పాగా వేసిన బిల్డర్స్, రెవెన్యూ జీహెచ్ఎంసీ అధికారుల కుమ్మక్కు, కలెక్టర్ జోనల్ కమిషనర్ చర్యలు తీసుకోవడంలో విఫలం. భూములను రక్షించని ఎంఆర్ఓపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండు. ప్రభుత్వ భూమా అయితే don't care, ఎవరికి మేము సదురుతాం అన్నట్టుగా వీళ్ళు. నాటి కలెక్టర్ అమోయ్ కుమార్, తహసీల్దార్ వంశీమోహన్ ప్రభుత్వ భూమిని అప్పనంగా ప్రైవేట్ పరం చేసిన అవినీతి భాగోతాల్లో ఒక్క ఒక్క అంశం మాత్రమే. ఇక సర్కార్ భూములు ఫర్ సేల్ అట. అమీన్పూర్లో ప్రభుత్వ భూమిని నోటరీలతో అమ్ముతున్న అక్రమార్కులు. మంచిగా అమ్ముతారా నిజంగా? ప్రభుత్వ భూమిని అక్రమార్కులకు సహకరిస్తున్న గవర్నమెంట్ ప్లీడర్పై దృష్టి సారించండి. ప్లీడరే చేస్తున్నట్ట. సర్కార్ భూములు ఫర్ సేల్. సర్వే నంబర్ తొమ్మిది వందల తొంభై మూడులో నాలుగు వందల ఇరవై మూడు ఎకరాల సర్కార్ భూమి, కనీసం వంద ఎకరాలు కానరాని పరిస్థితి. తాజాగా ఆరు ఎకరాలను మాయం చేస్తున్న అక్రమార్కులు. అప్పట్లో భూమిలన్నీ నిరుపేదలకు ఇచ్చిన గవర్నమెంట్ పేదలకు ఇచ్చిన భూమిని లాగేసుకుంటూ దౌర్జన్యం. అక్రమ నిర్మాణాలను కూల్చివేసిన అప్పటి ఎంఆర్ఓ దొంగ డాక్యుమెంట్లతో కోర్టును సైతం తప్పుదోవ పట్టించిర్రు. నలుగురు వ్యక్తులను కలిసి రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ భూమిని అమ్ముతుంటే ఆ అమ్ముతుంటే అండగా నిలుస్తున్న ఎంఆర్ఓ నోటరీలతో ప్రజలను మోసగిస్తున్న అక్రమార్కులు. ఇక ఇది వార్త. వార్తలు అట్లున్నాయి ఇవాళ. అయితే.